విశాఖపట్నంలో ఈ నెల 14, 15 తారీఖులలో జరిగే 30వ CiiA సమ్మిట్ అంతా బోగస్ అని మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. రాజమండ్రిలో మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ మీడియా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడారు. ప్రతి ఇంటిలోనూ ఒకరిని పారిశ్రామికవేత్తగా చేస్తానని ప్రభుత్వం చెబుతుంది. 10 లక్షల కోట్లు, 10 లక్షల ఉద్యోగాలు అంటుంది. విశాఖపట్నంను సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తున్నారు, సంతోషమన్నారు. ఈ ప్రభుత్వం ఉట్టికి ఎగరలేనమ్మా, ఎక్కడికో ఎగిరిందంట అనే సామెతలాగా ఉందని విమర్శించారు. పాలకుల మాటలు కోటలు దాటుతున్నాయని ధ్వజమెత్తారు. సూపర్ 6 సూపర్ హిట్ అన్నారు. ఒక్క పథకం అమలు చేయలేదు. మహిళలకు ఉచిత బస్సు ఇచ్చి అన్నీ ఇచ్చామని చెబుతున్నారని మండిపడ్డారు. నిరుద్యోగ భృతి 20 లక్షల్లో ఉద్యోగాలు, తల్లికి వందనం ఫెయిల్యూర్ అయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. భారీ పరిశ్రమలలో ఎస్సీలకు రాయితీలు ఇవ్వలేదు, ఇంతకన్నా మోసం ఉందా అని ప్రశ్నించారు. నిన్న మెడికల్ కాలేజ్ గురించి వైఎస్ఆర్సీపీ పెద్ద ధర్నా చేశారు. మీరే కదా సీట్లు అమ్మేసుకున్నారు, మీరే ప్రైవేట్ చేశారు, మీరు ధర్నా చేయటం హాస్యాస్పదంగా ఉందని ఎద్దేవా చేశారు. వైఎస్ఆర్సీపీలో నిరసన చేసే నైతిక హక్కు లేదన్నారు. బీహార్లో ఓట్ల చోరీ జరిగింది, 65,000 బోగస్ ఓట్లు అని రాహుల్ గాంధీ చెప్పారు. ప్రతి ఎలక్షన్లో 20% ఓట్లు బోగస్ ఓట్లు కలిపేసుకుంటున్నాయి. ఓటర్ ఐడికి ఆధార్కి ఎందుకు లింకు చేయడం లేదని అన్నారు.
10 లక్షల కోట్లు తెస్తే 10 లక్షల ఉద్యోగాలు ఏంటో అన్నది కూడా నాకు అర్థం అవ్వలే. నాకు దీనివల్ల గొప్ప ఉపయోగం అన్నది నాకు కనపడింది ఏంటంటే, మొన్న ఒక 2 రోజులు విశాఖపట్నంలో ఉన్నాను నేను. ముస్తాబు చేస్తూ ఉన్నారు, రంగులేసి రోడ్లేసి, ఇంజనీరింగ్ కాలేజీ గ్రౌండ్స్లో ఇంజనీరింగ్ కాలేజీ రోడ్లు వేసేసి సర్వాంగ సుందరంగా విశాఖపట్నాన్ని తీర్చిదిద్దుతున్నారు. అదొక్క ప్రయోజనం మటుకు నాకు కనపడింది. ఎందుకు చెప్తున్నానంటే, ఉట్టికి ఎగరలేనమ్మ ఎక్కడికో ఎగిరిందంట. ఇప్పుడు దాకా మీరు ఒక్క పారిశ్రామికవేత్తని ఆదుకోలేదు, కానీ మీరు చెప్తున్న మాటలు కోటలు దాటిపోతూ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ కూడా 2015లో మీరు సబ్మిట్ చేశారు.
ఆ సమ్మిట్కి ఎవరిని రానివ్వకుండా జగన్ కూడా ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేసి హైదరాబాద్ పంపేశారు. అప్పుడు కూడా 356 ఎంఓయూలు కుదుర్చుకున్నారు. దాంట్లో 156 ఎంతో బోగస్ ఎంఓయూ. ఇప్పుడు కూడా మీరు చెప్తున్నది ఏంటంటే 10 లక్షల కోట్లు మేము పెట్టుబడులు తీసుకొస్తాం అని చెప్తా ఉన్నారు. చెప్పడం వరకే. ఈ 10 లక్షల కోట్లు కూడా వచ్చేసినాయి అని చెప్పి రేపు 16వ తారీఖున ప్రకటిస్తారు కూడా. దాంట్లో ఎన్ని డొల్ల కంపెనీలు ఉంటాయో తెలియదు, ఎన్ని పెట్టేసిన కంపెనీలు ఉంటాయో తెలియదు, మీరు నిజంగా ఎంత చేస్తారో తెలియదు. ఇది 30వ కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ వాళ్ళ భాగస్వామ్యంతో నిర్వహిస్తుంది. Piyush Goyal central government minister for industries కూడా వస్తాడు.